చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ గత ఎనిమిది సంవత్సరాల నుండి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరుగా ఈ ప్రాంత ప్రజలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలని ఏకమై జేఏసీగా ఏర్పడి అనేక వినతులు, అనేక విజ్ఞప్తులు, అనేక విద్య ఉద్యమాలు, రాస్తారోకాలు, చిట్ట చివరికి రిలే నిరాహార దీక్షలు చేసినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వం స్పందించలేదు. పైపెచ్చు జేఏసీ మీద కేసులు కూడా పెట్టడము జరిగింది. చేర్యాల ప్రాంతానికి గొప్ప చరిత్ర ఉంది, రాజకీయ చరిత్ర ఉంది, భౌగోళిక చరిత్ర ఉంది, సామాజిక చరిత్ర ఉన్నట్టుంది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలోనే నల్గొండ జిల్లాలో ఒక మున్సిపాలిటీగా ఉన్నటువంటి ప్రాంతం, నల్గొండ జిల్లాలో తాలూకా ఉన్నటువంటి ప్రాంతం, వరంగల్ జిల్లాలో నియోజకవర్గం ఉన్నటువంటి ప్రాంతము, ఇవన్నీ రద్దు అయిపోయి చిట్ట చివరికి అనాథులుగా ఆల్మోస్ట్ ఈ చేర్యాల పీపుల్ ఆర్ఫన్స్, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉన్నటువంటి బ్రతుకులకు ఈ ప్రాంత బిడ్డలందరూ మళ్ళీ ఏకమై చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూగా ప్రకటించాలని కోరుతూ డిమాండ్ చేస్తూ ఈనాడు కలెక్టర్ గారికి వినతి పత్రం, విజ్ఞాపన పత్రం ప్రజల పక్షాన, పార్టీల పక్షాన కంటే ప్రజల పక్షాన మేము ఇవాళ ఇస్తున్నాం. ఎందుకంటే ఈనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు జనగామ ప్రాంతంలో ఎన్నికల బహిరంగ సభలో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని గెలిపించండి, మేము అధికారంలోకి వస్తేనే వెంటనే ఇస్తామని చెప్పారు. కాబట్టి మరొకసారి పరిశీలించడానికి, కలెక్టర్ గారి ద్వారా పోవడానికి, విజ్ఞప్తి చేయడానికి ఈనాడు బైక్ ర్యాలీ మేము తీసుకెళ్తున్నాం. Thank you. జై.